Five, four, three, two, one, zero.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. V C I news. V two one five A జిల్లాలో ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ are Ravichandran రెండు రోజుల గుడ్ will visits ప్రారంభం. తొలి రోజు నాలుగు క్లబ్ల సేవా కార్యక్రమాలు.
మా మిస్సెస్కి కాలు నొప్పులతో చాలా మట్టుకు బాధపడుతుంది.
నేను మోకాళ్ళ నొప్పులతో చాలా ఇబ్బంది పడుతున్నాను.
ఇంతకుముందు నడిచేది కాదు.
నేను కింద కూడా కూర్చునేవాడిని కాదు. ఇప్పుడు వాళ్ళ కాలు మీద కాలు వేసుకుని నేను ఎలా కూర్చోగలుగుతున్నాను. చాలా హ్యాపీ అనిపించింది హోమియో కేర్ మందులు వాడటం వల్ల.
Homeocare International.
V C I news. V two one five A జిల్లాలో ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ are Ravichandran రెండు రోజుల గుడ్ will visits ప్రారంభం. తొలి రోజు నాలుగు క్లబ్బుల సేవా కార్యక్రమాలు. దాదాపు వారం రోజుల పాటు కోటి సీడ్ బాల్స్ కార్యక్రమాల్లో బిజీగా గడిపిన అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ అక్టోబర్ ఆరు ఏడు తేదీల్లో రెండు రోజులు సద్భావన పర్యటన కోసం V two one five A జిల్లా రాజమండ్రికి చేరుకున్నారు. కోటి సీడ్ బాల్స్ తయారు చేయించి వీసీఐకి వరల్డ్ రికార్డ్ సాధించి పెట్టిన అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ను V two one five A జిల్లా గవర్నర్ కాళ్ళకూరి ప్రవీణ్ కుమార్ నేతృత్వంలో జిల్లా ఐఈసీ ఆఫీసర్లు బోడా సాయి సూర్యప్రకాశ్రావు, సిగాకొల్లి కరుణకుమార్, మానేపల్లి ఆర్ఆర్ రమేష్, ఇంకా బాలనాగు కాశీ విశ్వేశ్వరరావు, జిల్లా క్యాబినెట్ ఆఫీసర్లు ఘనంగా స్వాగతం పలికారు. ఆలయ దర్శన అనంతరం అంతర్జాతీయ అధ్యక్షుని గుడ్విల్ విజిట్స్ ప్రారంభమైంది. Vasavi CLUB రాక్ కపుల్స్ ఆధ్వర్యంలో కంప్యూటర్ వితరణ జరిగింది. పాఠశాలకు ఐదు వందల లీటర్ల వాటర్ ట్యాంక్ బహుకరించారు. విద్యార్థులకు పుస్తకాల పంపిణీ వంటి సేవా కార్యక్రమాల్లో ఆర్ రవిచంద్రన్ పాల్గొన్నారు.
ఎస్, బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసేసాను. కరూర్ వైశ్య బ్యాంక్ వాళ్ళ డీలైట్ యాప్ ద్వారా జస్ట్ మూడే స్టెప్స్ లో.
ఓ
నాన్న, ఆన్లైన్ బ్యాంకింగ్ అంటే ఎంతో తెలుసు కదా?
ఓకే, నేను Karur Vysya Bank DLite app use చేస్తూ ఉంటాను. దీని ద్వారా fund transfer, jewel loan, fixed deposit, demat services అన్ని ఈ యాప్ లోనే చేస్తూ ఉంటాను.
అమ్మా, నాన్న నీ చూసావా, టెక్సావి అయిపోయారు.
ఓహో, నేను నా బిల్ పేమెంట్స్, మొబైల్ రీఛార్జెస్ అందులోనే చేస్తున్నాను. ఓకే చాలా సేఫ్ అండ్ ఈజీ.
ఓకే, అప్పుడైతే కేవీబీ డీలైట్ యాప్ లో అన్నీ చేయగలమన్నమాట.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ K V B DLite app, one app complete banking.
Vasavi club Rajamahendravaram నిర్వహణలో స్థానిక గోశాలలో గోవులకు మంచినీటికి రెండు సిమెంట్ బెంచీలను అంతర్జాతీయ అధ్యక్షుని చేత అప్పగించారు. వృద్ధాశ్రమంలో వృద్ధులకు దుప్పట్లు, చీరలు ఆర్ రవిచంద్రన్ పంపిణీ చేశారు. Vasavi club senior citizen Rajahmundry club వారు కొన్ని సేవా కార్యక్రమాలు నిర్వహించారు. స్థానిక పాఠశాలలో విద్యార్థులకు పుస్తకాలు పంపిణీ చేశారు. పాఠశాలకు సీలింగ్ ఫ్యాన్ వితరణ చేశారు. ఈ పాఠశాల ప్రాంగణంలో అంతర్జాతీయ అధ్యక్షులు మొక్కలు నాటారు. ఆపై రాజమండ్రి నగరానికి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉన్న చొప్పోళ్ళ గ్రామానికి అంతర్జాతీయ అధ్యక్షుడిని జిల్లా వాసవ్యులు తోడుకొని వెళ్లారు. ఇక్కడ విద్యార్థులకు పుస్తకాలు, పేదలకు దుప్పట్లు, లుంగీలు పంపిణీ చేశారు. చొప్పళ్లలోని ఆంజనేయ స్వామి గుడికి జిల్లా గవర్నర్ ప్రవీణ్ కుమార్ సుమారు రెండు లక్షల రూపాయలతో వెండి కవచం చేయించి ఇవ్వగా దాన్ని అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ చేతుల మీదుగా దేవాలయ నిర్వాహకులకు అప్పజెప్పారు. జిల్లా గవర్నర్ చొప్పొల్ల క్లబ్కు గతంలో అధికార పర్యటనకు రాగా దేవాలయంలో స్వామివారికి వెండి కవచానికి ఆయన దృష్టికి తీసుకురాగా ప్రవీణ్ కుమార్ వితరణ చేయడానికి అంతర్జాతీయ అధ్యక్షుడిని అభినందించారు. V two one five A జిల్లాలో తొలి రోజు గుడ్ will visits తో గవర్నర్ ప్రవీణ్ కుమార్ తో పాటు cabinet secretary Grandhi Suresh, treasurer Kesavarapu Prashanth, vice governor Enduri Raghava Kumari, ఇతర వాసవియన్లు ఉన్నారు.
స్వర్ణముఖిల నీలో ఈ కళా, వజ్రవైడూర్యాలంకరణం, మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి MISSION TODAY సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.